ఇంకా మేము అభివృద్ధి చేయాలన్నావు. కళ్ళుండి చూడలేని ధృతరాష్ట్రంతో పోల్చాలనా నిన్ను? ఇంకా లేకుంటే అంతకంటే పెద్దది ఏదైనా పోల్చాలనో నాకైతే తెలియలే. నేను చదువుకునే భారతము, భాగవతము, రామాయణము, బైబిలు, ఖురాను, మా భగవద్గీత ఏముండా ఏమి చదివినా కానీ ఇంకా కళ్ళుండి చూడలేని నీ అంత అంధుడు ఇంకొకరు లేడు. ఊరంతా చూచాంది, ప్రొద్దుటూరు ప్రజలంతా మాట్లాడే మాటలు ఏం తెలుసునా? నిన్ను నన్ను నిన్ను అభివృద్ధి నిరోధకుడు అంటారు, నిన్ను అభివృద్ధి నిరోధకుడు అంటారు. మమ్మల్ని ఏమంటారు తెలిసినా? మమ్మల్ని, నన్ను ఒక్కరి కాదు, మమ్మల్ని అందరినీ, మా ఎంపీటీసీలు, మా జడ్పీటీసీలు, మా జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ కానీ, మా వాళ్ళని కౌన్సిలర్లు కానీ, చైర్మన్లు కానీ, వైస్ చైర్మన్ మా వాళ్ళు ఎవరైతే ఉండారో అందరినీ ఏమంటారు తెలిసిన? అభివృద్ధి సాధకులు అంటారు. నిన్ను అభివృద్ధి నిరోధకుడు అంటారు, మమ్మల్ని అభివృద్ధి సాధకులు అంటారు. ఇది ప్రొద్దుటూరు ప్రజలు నీకు మాకు పెట్టిన పేరు. ఇంకా మళ్ళీ మీ మీ వాళ్ళు కొంతమంది తెలిసి తెలియని బచ్చా వాళ్ళు మాట్లాడుతుంటారు, మా పెద్ద ఆయన ఆరు సార్లు ఎమ్మెల్యే, మాకు బలం లేకుంటే ఎట్ట గెలుస్తాం, మాకు బలం లేకుంటే ఎట్ట గెలుస్తాం, మీరు ఎట్ట ఓడిపోయినారని చెప్పి. ఇది అవివేకమైన మాటలు, అవివేకమైన మాటలు. ఆరు సార్లు మీరు ఆరు సార్లు ఓడిపోయిన కథలు ఉన్నాయి, చెప్పినా చాలాసార్లు చెప్పినా మిమ్మల్ని. మీరు చాలాసార్లు ఓడిపోయినారు, మీరు మీరు ఐదారు సార్లు ఓడిపోయినారు, ఉత్త ఆరు సార్లు గెలిచలే. అవన్నీ కూడా పక్కన పెడితే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మొదలుకుంటే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మొదలుకుంటే ఇచ్చాపురం వరకు నిన్న జరిగిన ఎలక్షన్లో జరిగినది పెద్ద ఆయన, నువ్వు గెలిచలే, నేను ఓడలే, నువ్వు గెలిచలే, నేను ఓడలే. మరి ఎవరు గెలిచింది? బాబు మోసం గెలిచింది, చంద్రబాబు నాయుడు మోసం గెలిచింది. ఇక ఓడింది ఎవరు తెలుసునా? మేము కాదు, అదిగో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా,
అది ఓడలే.
ఓడింది ఎవరో తెలుసునా? ప్రజల నమ్మకం ఓడింది, ప్రజల నమ్మకం ఓడింది. ఈ రాష్ట్రంలో గెలిచింది బాబు మోసం, ఈ రాష్ట్రంలో ఓడింది ప్రజల నమ్మకం ఓడింది. అందుకే ఇప్పుడు ప్రజలు ఏమంటారు తెలుసునా? మీ కూటమికి సంబంధించిన నాయకులు ఎవరన్నా ప్రజల్లోకి పోతే ఇప్పుడు కాంచి అడిగబెట్టి వస్తున్నారు. కాంచి ఊరికి కూడా కాదు, వేడి చేసి మళ్ళా ఊపి సల్లారిచ్చి అడగబెట్టి పోతున్నారు మీకు. పోండి మీరు రేపొద్దున ధైర్యం ఉంటే. సిగ్గు లేకుండా మీరు మళ్ళా మాట్లాడుతున్నారు. ఇక మేము అభివృద్ధి చేయలే. మా ఐదు సంవత్సరాల కాలంలో సంక్షేమ పథకాల పేరుతో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి, అడుగో అడుగో ఎట్లున్నారో చూడు, జగన్మోహన్ రెడ్డి ఎంత అందంగా ఉన్నారో చూడండి, చూడమని ఒక్కసారి కళ్ళుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకు. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చినాడు సంక్షేమ పథకాల పేరుతో. మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చినాడు. రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చినాడు సంక్షేమ పథకాల పేరుతో ప్రజలకు, వివిధ రకాల పథకాల పేరుతో.
ఆయన సారథ్యంలో, ఆయన నాయకత్వంలో ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను కానీ, మాకు సంబంధించిన పార్టీకి సంబంధించిన మా చైర్మన్, మా కౌన్సిలర్లు, మా మండలాధ్యక్షులు, మా జెడ్పీటీసీలు, మా ఎంపీటీసీలు, మా సర్పంచులు, మా నాయకులందరం కలిసి మేము సాధించిన ప్రగతి ప్రొద్దుటూరుకి ఏంటంటే పేరు పెట్టినాం ప్రొద్దుటూరు ప్రగతి. ప్రొద్దుటూరు ప్రగతి. ఇదిగో ఇది మొట్టమొదటిది ప్రజలారా, చూడండి ఒక్కసారి. ఇది మొట్టమొదటిది. ఇది ప్రొద్దుటూరు ప్రజలు పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలుగా నంద్యాల వరదరాజులరెడ్డి గారి ఆరుసార్ల ఎమ్మెల్యే పదవీ కాలములో పదహైదు ఇరవై సంవత్సరాలు అనుభవించిన కాలములో, ఆయన అధికారాన్ని అనుభవించిన కాలంలో ప్రజలు అనుభవించిన కష్టములో అత్యంత ప్రధానమైంది మనుషులకు కన్నీళ్లు తెప్పించిన కథ తాగునీరు. తాగునీరు. ఈ నీటి కష్టాలను పోగొట్టి మా నియోజకవర్గంలోని ప్రజల యొక్క కన్నీళ్లు తుడిచినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మేము సాధించిన ప్రగతి మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నూట యాభై కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ప్రొద్దుటూరుకి ఇరవై నాలుగు కిలోమీటర్లు పైప్ లైన్ ద్వారా నీటిని తీసుకొచ్చి కృష్ణా జలాలను రెండు కుళాయిల దగ్గర ఇట్లా నిర్మించి ఇట్లా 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 కదా ఇట్లా నీటిని ప్యూరిఫైడ్ చేసి అట్లా వాటర్ ట్యాంకులు కట్టి మళ్ళా కొత్తవి.
ఇదంతా
ఈ వాటర్ ట్యాంక్ వచ్చేసి మౌలా ఇది భారతాల పక్కన ఉంటుంది. ఈ వాటర్ ట్యాంక్ వచ్చేసి ఆర్ట్స్ కాలేజీలో ఉంటుంది. ఇంకా మౌలానా ఆజాద్ వీధిలో కూడా ఒకటి కట్టినాం. మూడు కొత్త వాటర్ ట్యాంకులు, పాత తొమ్మిదో పది ఉంటే వాటికి నీటిని శుద్ధి చేసిన పరికరాలను, యంత్రాలను బిగించి కృష్ణా జలాలను ప్రొద్దుటూరు తెచ్చి నూట యాభై కోట్ల ప్రజల రూపాయలతో ఈ పట్టణ ప్రజల యొక్క దాహార్తిని తీర్చినాం. మేము ఉండినా లేకపోయినా, రేపొద్దున మేము మరణించినా కూడా ఈ ఊరి ప్రజలు తాగే నీళ్ళల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఉంటుంది. ఆ జెండా కనిపించినప్పుడు మేమందరం కనపస్తాం. నువ్వు కనపడవు పెద్ద ఆయన, నువ్వు నీ జెండా ఎప్పుడు కనపడదు. ఇది కనపడలేదా నీకు అభివృద్ధి? ఈ నీళ్లు నువ్వు ఆఫీసులో కూర్చొని తాగుతున్నావే, మేము తెచ్చిన నీళ్లు కాదాయి? మా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మేము సాధించిన ప్రగతి కాదా? రెండవది, ఇది పెన్నా బ్రిడ్జి. ప్రజలారా, రామేశ్వరం ఏట్లేకి పోతే అవతల పక్క ఆర్టీపీపీకి పోవాలా, అవతల పక్క ఆర్టీపీపీకి పోవాలా, థర్మల్ పవర్ ప్రాజెక్ట్. లేదంటే ఒక నాలుగైదు పల్లెలు ఉన్నాయి. ఇల్లూరు ఉంది, చినగల్లూరు ఉంది, ఇంకొక పల్లె ఇంకొక పల్లె, మేకలబాబాయ్ పల్లె, ఎన్ని పల్లెలు ఉన్నాయి. ఆ పల్లెలకు పోవాలనే రైతులు, లేదు రామేశ్వరానికి ఇటు పక్కకు సంబంధించిన రైతుల యొక్క భూములు వ్యవసాయానికి పోవాలన్నా, లేదు మన ప్రొద్దుటూరు ఎవరైనా కానీ పులిందలకో ముద్దనూరుకో బెంగళూరుకో పోవాలంటే పోయే రోడ్డు.
ఏట్లో నుంచి పోవాలా, పెన్నా ఏట్లో నుంచి నీళ్ళు వచ్చిన ప్రతిసారి ఆ ఉండబడిన రోడ్డు పాడైపోతుంది, నీళ్ళు వస్తాయి,
రహదారికి భంగమై తిరుక్కొని పోవాల్సిన పరిస్థితి
వస్తుంది, వ్యవసాయానికి పోవాల్సిన రైతులు పోలేరు,
ఉద్యోగాలకు పోవాల్సిన వాళ్ళు
ఆర్టీపీపీకి పోలేరు. పెద్దాని ఇరవై ఇరవై ఐదేళ్ళు ఉన్నాడు, ఇరవై ఇరవై ఐదేళ్ళు
ఏ పొద్దున్నా ఈ ఏట్లో ఇదో ఇట్లా బ్రిడ్జి కడదాం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఇట్లా కడితే రైతులకు, ప్రయాణికులకు, ఉద్యోగస్తులకు, కాంట్రాక్టర్లకు, వ్యాపారస్తులకు
ఒకరేమిటి, ప్రజలందరికీ సౌకర్యకరంగా, ప్రమాదం లేకుండా, ఏట్లో దిగకుండా, కొట్టుకొని పోకోకుండా, చుట్టేసుకొని తిరిగేసుకోకుండా సేఫ్గా బర్రని
జీపులో కారులో పోవచ్చు అని
ఒక్కసారన్నా నీకు అనిపించిందే పెద్ద ఆయన? ఒక్కసారన్నా మనకయ్యింది కనిపించాయి అనిపించు. ప్రసాదిని చంపించాలా, ప్రభాకర్ కొడుకులు జైల్లో పెట్టాలా, ఇట్టా కనిపించాయి నీకు. వరకు రోడ్డు ఇల్లు కట్టుకుంటే వాళ్ళు లెక్క దిగి కట్టుకున్నాడు, ఇట్లాంటి నీకు అనిపించేది. నీకు ఈ అనిపించవేయి, ఈ అనిపించవు, ఈ అనిపించవు. నాకు తెలుసు నీ కథ. తల్లి ఓబులమ్మ నీ భార్య గారు, ఆ తల్లికి తెలిసిన దానికంటే ఎక్కువ తెలుసు నీ గురించి నాకు.
ఆ తల్లికి తెలిసిన దానికంటే ఎక్కువ తెలుసు నీ గురించి, నీ మనసు గురించి నాకు. ఇది బ్రిడ్జి నేను కట్టినది. యాభై కోట్ల రూపాయలతో రామేశ్వరం ఏట్లో ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మిస్తే ప్రజలకు మేలని చెప్పి
వచ్చిన ఆలోచన మాది. మా ఆలోచనను ప్రజల కోసం అందించడానికి మాకు అనుకూలించిన వాడు అడుగో మా జగన్మోహనుడు. అందుకే ఆయనకు రెండు చేతులెత్తి దండం పెడతాం, రెండు చేతులెత్తి మా నాయకుడిని గర్వపడతాం. ఒకసారి కిందికి రాబ్బా, ఇది బస్ స్టాండ్. ఎప్పుడో నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ కిందట ఈ ప్రొద్దుటూరులో ఉండే పాత బస్ స్టాండ్ తీసి ఆ కొత్త బస్ స్టాండ్ డీసీఎస్ఆర్ లాడ్జి కాడ కట్టినారు. జనాభా పెరిగింది, సౌకర్యాలు లేవు. ఆ బస్ స్టాండ్లో పోతే గలీజుగా ఉంది. పొరపాటు ఒంటికి మీద వినామనుకో వాడు సత్యో లేకుంటే ప్రమాదకరమైన అపారకమైన స్థితిలో కూడా ఆసుపత్రికి పోవాలా, ఆ బాత్రూంలో పోతే అట్టున్నాయి. మేము గుర్తించి మా ఆలోచనతో మళ్ళీ కొత్త బస్టాండులో ఇంకా బస్టాండ్ను పెంచాలని చెప్పి ఐదు కోట్ల రూపాయలతో మేము నిర్మించిన బస్టాండు ఐదు కోట్ల రూపాయలతో పూర్తి చేసినాం. ఇది ఇంకా పూర్తి కాలే, మేము సగం చేసినాము, సగం ఇప్పుడు పని జరుగుతుంది. ఇది మాత్రం పూర్తి చేసినాం. ఇంకా మీరు ప్రారంభోత్సవం కూడా చేసుకోలే. ఇది కూడా మేము చేసిన అభివృద్ధి పెద్ద. గ్రామ సచివాలయాలు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎనభై రెండు ఉన్నాయి గ్రామ సచివాలయాలు. గ్రామ సచివాలయాలతో పాటు రైతు భరోసా కేంద్రాలు, రైతు భరోసా కేంద్రాలతో పాటు విలేజ్ హెల్త్ క్లినిక్ సెంటర్లు ఒక్కొక్కటి ఇరవై మూడు ఇరవై నాలుగు లక్షల రూపాయలతో గ్రామ గ్రామాన ప్రతి మున్సిపల్ వార్డులోనూ ఇట్లాంటి నిర్మించినాం. చూడి, గాంధీ తాత కన్న కలలు, గ్రామ స్వరాజ్యమని కలలు అన్నారు చూడి, వాటిని సాకారం చేసిన నాయకుడు అడుగో మా జగన్మోహనుడే. చాలా గట్టి చెప్తా పెదానా, ఆ పేరు ఎత్తాల్సినప్పుడు చాలా గట్టి చెప్తా. మా జగన్మోహనుడి పేరు చెప్పాలన్నప్పుడు గుండె పొంగుతుంటుంది రాశమూలకు మాకు.
గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చినది వికేంద్రీకరణ, అధికార వికేంద్రీకరణ గ్రామ గ్రామానికి పంచిన నాయకుడు జగన్మోహనుడు. అందుకే ఈ సచివాలయాలు వచ్చినాయి, రైతు భరోసా కేంద్రాలు వచ్చినాయి, విలేజ్ హెల్త్ క్లినిక్ సెంటర్లు వచ్చినాయి. ఈ మేము నిర్మించినట్టు పెద్ద ఆయన రైతు భరోసా కేంద్రాలు, విత్తనాలు అక్కడే ఇచ్చినాం, ఎరువులు అక్కడే ఇచ్చినాం, పంపిణీ కార్యక్రమం అక్కడే చేసినాం, సబ్సిడీలు అక్కడే ఇచ్చినాం, పంట పెట్టుకోవడానికి పెట్టుబడి వాళ్ళ అకౌంట్లకు డబ్బులు వేసినాం. ఏ పంట ఏ కాలంలో ఏ ఋతువులో ఏ పంట పెట్టాలని సలహాలు వాళ్ళు ఇచ్చినారు, ఏ పంటకు ఏ ఎరువులు ఏ మందులు కొట్టాలని చెప్పి సలహాలు ఇచ్చినారు. ఒక వినూతనమైనటువంటి ఆలోచనతో ఒక సంస్కరణ దిశగా పరిపాలన కొనసాగించిన వాడు జగన్మోహనుడు. అందుకే రైతు భరోసా కేంద్రాలు ఏర్పడినాయి. పదమూడు వేల ఐదు వందల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి ఇచ్చినాం, వ్యవసాయ అధికారులు పెట్టి సలహాలు ఇప్పించగలిగినాం. నీ హయాంలో అట్లా లేవు. మార్కెట్ యార్డ్ దగ్గరికి విత్తనాలకు వచ్చే, నీ హయాంలో మార్కెట్ యార్డ్ ఎరువుల కోసం వచ్చే లాఠీలు పట్టుకున్న పోలీసులు రైతులపైన లాఠీ చార్జీ చేసినారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. గ్రామ గ్రామానికే విత్తనాలు, గ్రామ గ్రామానికే ఎరువులు పోయినాయి. అంటే వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్నిటినీ ఒక ప్లాట్ఫారం మీదకి తీసుకొచ్చినాడు జగన్మోహన్ రెడ్డి. అందులో భాగమే ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ కూడా నిర్మించినాడు. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో కూడా ఇంటిగ్రేటెడ్ ల్యాబ్ నిర్మి కట్టినాం మేము భారతాల పక్కన. ఆ ఇంటిగ్రేటెడ్ ల్యాబ్లో ఏం తెలుస్తుంది? విత్తనాలు కానీ ఎరువులు కానీ మందులు కానీ నకిలీని రైతు కంప్లైంట్ చేస్తే నకిలీనా కాదని చెప్పి తేల్చి చెప్తాడు. ఇది రైతులకు తెలియాలా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలు ఉన్న సందర్భంలో ఈ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిలో ఇంటిగ్రేటెడ్ ల్యాబ్స్ ఎన్ని ఉన్నాయని చెప్తే ఆశ్చర్యపోతారు మీరు. మూడు ఉన్నాయి, మూడే మూడు. రాయలసీమకు తిరుపతిలో ఉన్నది, ఉత్తరాంధ్రకు తూర్పుగోదావరి కలిపి తూర్పుగోదావరి జిల్లాలో ఒకటి ఉన్నది, తెలంగాణ ప్రాంతంలో ఒకటి ఉన్నది. మూడు ఇంటిగ్రేటెడ్ ల్యాబ్లు ఉన్నాయి. ఈ పొద్దు వ్యవసాయం అవసరం ఉండే ప్రతి చోట, అంటే దాదాపుగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే ఏ ఇరవై ముప్పై నలభై నియోజకవర్గాలు కడప లాంటి చోట తప్పితే వ్యవసాయం లేని చోట తక్కిన అన్ని ఊర్లలో ఇంటిగ్రేటెడ్ ల్యాబ్లు కట్టాం. ఇది మేం చేసిన అభివృద్ధి పెద్ద ఆయన, ఇది మేం చేసిన అభివృద్ధి. నూతన కూరగాయల మార్కెట్, నూతన కూరగాయల మార్కెట్ ఇది ప్రొద్దుటూరు ప్రజల యొక్క స్వప్నం. దరిద్రమైన మార్కెట్ నీ హయాంలో ఇరుకిరుకుగా ఉంటుంది. ఆ మోట్లోకి పోతానే పందులు స్వాగతం పలుకుతాయి, పశువులు స్వాగతం పలుకుతాయి, బురద బురద రోత రోత ఉంటుంది, దుర్గంధపూరితమైన వాసన ఉంటుంది. ఆ ఇరుకు చిన్న సందు మాదిరి లోపలికి పోయేది ఇనపది గేట్ ఉంటుంది, దాంట్లో నుంచి లోపలికి పోవాలి మన ఆడోళ్ళు. కింద పోసింటారు కూరగాయలు, ఇట్లా ఆడోళ్ళు వంగి తీసుకోవాలా. ఈ వెనక పక్క నుంచి ఒక మొగోడు రాసుకుంటా పోతాడు, నా చెల్లెలే ఉంటుంది, నా భార్య ఉంటుంది. అసహ్యం కాదా ఇది? మన వాళ్ళ యొక్క ఆత్మగౌరవానికి భంగం కాదా? అపరిశుభ్రమైన వాతావరణం కాదా? నాగరికత ఈ ప్రపంచంలో మంచి మార్కెట్ మనకు అవసరమైన జ్ఞానం ఎందుకు నీకు కలగాలే? నీకు ఎందుకు నీకు కలగాలి? ఇరవై ఏళ్లలో మార్కెట్ ఖాళీ చేయించలేకపోయినావు నువ్వు, నీ చేతగారా. ఉండబడిన మార్కెట్లో వ్యాపారస్తులు ఒప్పించలేకపోయినావు, మెప్పించలేకపోయినావు. మేము ఒప్పించినాం, మేము మెప్పించినాం, ఖాళీ చేయించగలిగినాం. కూరగాయల మార్కెట్కు బీజం వేసినాం. మా జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి రాష్ట్రంలో కాదు ఈ రాయలసీమలోనే ఎక్కడ లేనంత గొప్ప మార్కెట్ యాభై రెండు కోట్ల రూపాయలతో నిర్మించడానికి నిధులు మంజూరు చేసి పని మొదలు పెట్టాం. మామూలుగా మొదలు పెట్టలే, ఊరందరినీ భోజనాలకు పిలిచి ఊరందరినీ భోజనాలకు పిలిచినాం. గ్రామ ప్రజలందరినీ రంగరంగ వైభవంగా ప్రారంభోత్సవం చేసి ఇరవై కోట్ల రూపాయల పని చేసినాం. ఇరవై కోట్లు మా ప్రభుత్వం పోయింది, మీ ప్రభుత్వం వచ్చింది. ఇరవై కోట్ల రూపాయల తర్వాత నువ్వు పని చేసినావంటే ఇరవై పైసలు చేయలేదా ప్రజలారా? మేము ఇరవై కోట్లు చేసినాము, ఇరవై కోట్లే చేయాల్సినది. యాభైలో జీఎస్టీ అయింది పోతే నలభై రెండు కోట్లు నలభై కోట్ల పనే ఉండేది. మేము ఇరవై చేసినాం, బిల్లులు ఏదన్నారు. వ్యాపార కాంట్రాక్టర్కు బిల్లులు చెల్లించినాం, పని చేసిన కాదు బిల్లులు ఇచ్చినాం, ఏం పెండింగ్ లేవు. రెండు కోట్ల మూడు కోట్ల పెండింగ్ ఉందో నాకు తెలియదు, కానీ సాధ్యమైనంత వరకు నైంటీ పర్సెంట్ బిల్లులు ఇచ్చినాం. తక్కిన ఇరవై కోట్ల పని చేసి మార్కెట్
రూపాయలు ప్రజలకు ఇరవై పైసలు పెట్టలే, పెట్టకుండా మున్సిపాలిటీ చేసుకోమని చెప్పి లెటర్ పెట్టింది ప్రభుత్వం.
మున్సిపాలిటీ చేసుకోమని చెప్పి లెటర్ పెట్టింది ప్రభుత్వం. మున్సిపాలిటీ దగ్గర లెక్కలేదు, చేయలేమని చెప్పి మున్సిపాలిటీ లెటర్ మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి పంపింది.
మున్సిపాలిటీ మేము చేయలేమని చెప్పి మున్సిపాలిటీ లెటర్ మార్కెట్ మొన్న ఏడ
మార్కెట్ మర్చిపోయింది. ఎడ వేసిన గొంగలు అన్నీ.
ఇది కడతారు కట్టారు ఆ ఈశ్వరునికే తెలియాలి.
ఇది మీ రెండు సంవత్సరాల కాలంలో కట్టారో కట్టారో ఆ ఈశ్వరునికే తెలియాల. ఇది మేము సాధించిన ప్రగతి పెద్ద ఆయన. ఇది కూడా ఇది ఇది తాత్కాలిక కూరగాయల మార్కెట్. ఈ కూరగాయల మార్కెట్ నిర్మించేంత వరకు చిన్న చిన్న వ్యాపారస్తులను ప్రజలను రోడ్ల పాలు చేయకుండా అద్భుతంగా రెండు కోట్ల రూపాయలు పెట్టి ఇదిగో ఎంట్రన్స్లోనే రాజశేఖర రెడ్డి అని ఉంటాడు, అభయం ఇస్తూ ఇట్లా, బాజు పెదానా నీకు గురువే, నీకు గురువే, ఆయన పుణ్యమే మీరంతా ఎమ్మెల్యేలు, వాళ్ళ కొడుకు పుణ్యం నేను ఎమ్మెల్యే, ఈయన పుణ్యం నువ్వు ఎమ్మెల్యే. మీరు కృతజ్ఞత లేకుండా ఆ కుటుంబాన్ని వ్యతిరేకిస్తున్నారు. మేము కృతజ్ఞత బద్ధులమై ప్రాణం ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం ఈ కుటుంబం కోసం. ఎమ్మెల్యేలు మనం కాగలిగినామంటే అబ్బా కొడుకుల వల్ల అయినా మనం. ఇది మేము కట్టేదే తాత్కాలిక కూరగాయల మార్కెట్ ప్రజలకు వైఎంఆర్ కాలనీ మోట్లో. ఇది పార్కు పెద్ద ఆయన ప్రజలారా, ఈ పార్కును భ్రష్టు పట్టించినారు వరదరాజరెడ్డి కాలంలో. ఇదే లేదు అప్పుడు దరిద్రమైన వాతావరణం. ఈ పార్కులోకి ఎవరు పోతున్నారంటే మందు తాగడానికి, మందు తాగిన వాడు సేదదీరి నిద్రపోయేదానికి, పొద్దుపోని సోమరిపోతులు బారా కట్టాడుకుండేదానికి, అక్రమంగా లెక్క దండిగా సంపాదించామని చెప్పి మట్కా షాట్లు పెట్టుకుని రన్ను తీసేదానికి మట్కా నా కొడుకులు వీళ్ళు ఈ పార్కులో.
వీళ్ళు ఈ పార్కులేక వినేది నీ హయాంలో. ఇది సాలదని చెప్పి పార్కులో నువ్వు వాటర్ ట్యాంక్ కట్టే ప్రయత్నం చేసినావు, మేము ఆపినాం, ఈనాలే. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపి ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు పెట్టి ఈ పార్కుని ఇంత అందంగా తయారు చేసినాం. గాంధీ తాత ఎట్లున్నాడు చూడుడా, పార్కులో మేమే పెట్టి ఇచ్చినాం. ఈ పొద్దు ఈ పార్క్ ఎట్లుందంటే శనివారం ఆదివారం వస్తే పదివేల మంది పోతున్నారు. ప్రజలు మమ్మల్ని
వెయ్యి నోళ్ళ కొనియాడుతున్నారు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని, రాచమల్లు శివప్రసాద్ రెడ్డితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాతో పాటు నన్ను, నాతో పాటు మా చైర్మన్, మా కౌన్సిలర్లను కొనియాడుతున్నారు. వెయ్యి నోళ్ళతో ఈ పార్కు చూసి అద్భుతంగా కట్టినారని. ఇది ఎట్లుంటుంది పార్కులో? ఇదేం తెలిసినా ఈ పార్కులో ఇది చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకునే దానికి ఏర్పాటు చేసినాం. ఓపెన్ ఆడిటోరియం, బర్త్డే పార్టీలు, చిన్న చిన్న పార్టీలు ఉంటే ఇక్కడ చేసుకోవచ్చు డబ్బు చెల్లించి మున్సిపాలిటీకి. పార్క్ ఎంత అందంగా తయారు చేసినాం తెలిసిన ఆడవాళ్ళు వ్యాయామం చేస్తున్నారు, పురుషులు వ్యాయామం చేస్తున్నారు, వృద్ధులు సేద తీరుతున్నారు, చిన్నపిల్లలు కేరింతలు కొట్టి ఆడుకుంటున్నారు. ఇది చూసినప్పుడు మాకు మేము ఓడినామనే బాధ కలగలే, ప్రజల హృదయాలలో మేము ఉండామనే సంతోషమే మాకు కలుగుతూ ఉంటుంది. ఇది కూడా మేము సాధించిన ప్రగతే, ప్రొద్దుటూరు ప్రగతే. ఇది కూడా ఇది థర్డ్ కాలనీ అంటే పార్క్ ఒకటి కాదు, టూ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఒక పార్కు కట్టినాం, ఎంపీ అవినాష్ రెడ్డి గారి చేత ఓపెన్ చేయించినాం. రామేశ్వరంలో ఒక పార్కు కట్టినాం, రామేశ్వరంలో ఒక పార్కు కట్టినాం.
బ్యాక్ సైడ్
ఇది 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 రామేశ్వరం పార్కు, రామలింగేశ్వర స్వామి గుడి వెనకల కట్టినాం రామేశ్వరంలో ఈ పార్క్ అద్భుతంగా. అది టూ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర కట్టిన పార్కు, మూడు పార్కులు కట్టినాం. ఇది మైదుకూరు రోడ్డు, గవిని సర్కిల్, ఈ రెండు. ఇది మైదుకూరు రోడ్డు, ఇది గవిని సర్కిల్ అమ్మవారిశాల దగ్గర. ఇది అమ్మవారిశాల దగ్గర పెద్ద ఆయన ప్రజలారా, ఇంత రోడ్డు మన చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. ఒక బస్సు వస్తే ఛాన్స్ లేదు, ప్రైవేట్ బస్సు. అప్పుడు దరిద్రమైన వాతావరణం ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర. మేము వచ్చిన తర్వాత ఆ రోడ్డును పూర్తిగా వైడింగ్ చేసి, వెడల్పు చేసి, సెంటర్ డివైడర్ తీసుకొచ్చి, సెంటర్ లైటింగ్ ఇది ఇట్లా తీసుకొచ్చి, ఇది ఇట్లా అందమైన రోడ్డుగా తయారు చేసి, ఆ నాలుగు రోడ్ల దగ్గర ఆ వాసవాన్ని తల్లి జగన్మాత పేరుతో వాసవి సర్కిల్ నామకరణం చేసి అందంగా సౌకర్యంగా తయారు చేసినాం. మరి ఎందుకు నీకు ఆలోచన కలగలేదు? ఆరు సార్లు ఎమ్మెల్యే నావే, ఎందుకు నీకు ఆలోచన కలగలే? ఈ రోడ్డును వెడల్పు చేయాలా, అందంగా తీర్చిదిద్దాలా, ప్రజలకు సౌకర్యంగా ఉండాలనే ఆలోచన ఎందుకు కలగలే నీకు? మాకే కలిగిందే మరి. ఇది మేము చేసిన అభివృద్ధి కాదా? ఇది మైదుకూరు ద్వారా సాయంకాలం ఏడు గంటలప్పుడు
ప్రజలు
దాన్ని కూడా
ప్రజలు పోతుంటారు.
ఢిల్లీ రాష్ట్రపతి రోడ్డు రాష్ట్రపతి రోడ్డు చక్కగా ఉండి సెంటర్ లైటింగ్ ఉండి పచ్చగా ఎట్లుంటుందో అట్టుంటుంది రోడ్డు.
రాష్ట్రపతి రోడ్డు ఢిల్లీలో
బ్రహ్మాండంగా రోడ్డు వెడల్పు చేసినాం. వెడల్పు చేసిన రోడ్డుతో పాటు సెంటర్ లైటింగ్ మార్చినాం. మన గుండెలు పొంగేలాగా శివాలయం సెంటర్లో జాతీయ జెండాను స్థాపించినాం. రెపరెపలాడే మువ్వెన్నెల జెండాను పెట్టినాం. ఇది మేము మేము మా ఆలోచనే, ఇది మేము పెట్టిందే పెదాయనా, ఈ రోడ్డు మేము వేసిందే, ఇది మేము సాధించిన ప్రగతే. కింద గాంధీ రోడ్డు, వసంతపేట రోడ్డు, డివైడర్లు, గ్రీనరీ, సీసీ రోడ్లు, కాలువలు మేం కట్టినేటి ఇవన్నీ కూడా. అంతెందుకబ్బా, ఇదేదో తెలిసిన ఇది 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 ఈ రోడ్డు ముద్దుగా ఉంది చూడు. ఈ రోడ్డు ఈ రోడ్డు ఏం తెలిసినా ఇది ఎమ్మెల్యే ఆఫీస్ రోడ్డు అంటే ఇది మా పెద్ద ఆయన ఆఫీస్ రోడ్డు. ఇది నంద్యాల వరదరాజుల రెడ్డి గారి ఆఫీస్ రోడ్డు, ముప్పై సంవత్సరాలుగా పోతా ఉండే రోడ్డు ఇది. దీన్ని వెడల్పు చేసింది ఎవరు తెలిసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. రోడ్డు వైడింగ్ చేసి నీకు అందంగా తయారు చేసినాం చూడు, మేం చేసిందే. గురవై తోట మేం చేసిందే, ఆర్ట్స్ కాలేజ్ రోడ్డు మేం చేసిందే, రోడ్లు వైడింగ్ చేసినది, ట్రాన్స్ఫారమ్స్ మేము తొలగించినట్టే, రోడ్ల గడ్డం ఉండేటి. ఇవి ప్రొద్దుటూరు మున్సిపాలిటీ యొక్క ఆదాయాన్ని పెంచుతూ సౌకర్యాన్ని, ప్రజలకు అందాన్ని, నాగరికతనిచ్చే ప్రయత్నంలో భాగంగా విజయ్ కుమార్ థియేటర్ ఎదురుగా నువ్వు పెట్టిన దరిద్రమైనటువంటి అప్పుడు ఉన్నా కానీ చిన్న చిన్న రూములు వాటిని తొలగించి మా ఆలోచన విధానంతో కాంప్లెక్స్ నిర్మించినాం. మున్సిపల్ కాంప్లెక్స్ కం కడితే సిరిపురి కాంప్లెక్స్ అని ఒక దాంట్లో ఐస్ క్రీమ్ ఫ్యార్లు పెట్టుకున్నారు, ఒక దాంట్లో స్వీట్ బేకరీ ఉంది. ఈ బుద్ధు దాని నుంచి నెలకు ఐదు లక్షల రూపాయలు, నాలుగు లక్షల రూపాయలు, ఆరు లక్షల రూపాయలు మున్సిపాలిటీకి బాడిగ వస్తుంది. దాని పక్కనే వైఎంఆర్ కాలనీకి బోర్డు పెట్టి సెంటర్ డివైడర్ కట్టి సెంటర్ లైటింగ్ వేసి పాణ్యం వీరమునుడి గారి విగ్రహాన్ని స్థాపించి ఆ రోడ్డును అందంగా చేసి మున్సిపాలిటీ ఆదాయాన్ని పెంచి ప్రజలకు సౌకర్యాన్ని ఇచ్చినాం. ఇది మా ఆలోచన. ఈ కిందనే పెట్రోల్ బంకు కురపా రోడ్లో నిర్మానుష్యంగా పనికిరాని స్థలంగా దరిద్రమైన వాతావరణంలో ఉండే ఈ స్థలాన్ని అందంగా తయారు చేసి ఇక్కడ petrol bunk municipality వారి ద్వారా స్థాపించి
తయారు చేసి ఇక్కడ petrol bunk municipality వారి ద్వారా స్థాపించి మా మా హయాంలో ఈ బుద్ధు నెలకు ఐదు లక్షలు పది లక్షల రూపాయల ఆదాయం వచ్చేదానికి శ్రీకారం చుట్టి ప్రజలకు నమ్మకమైనటువంటి పెట్రోల్ డీజిల్ను ఈ పెట్రోల్ బంకు నుంచి అందిస్తున్నాం. ఇది కూడా మేము చేసిందే పెద్ద ఆయన. విద్య నాడు నేడు మన బడి మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నూట పది కోట్ల రూపాయలు ఇచ్చినాం. ప్రభుత్వానికి సంబంధించిన పాఠశాలల యొక్క అభివృద్ధి కోసము నూట పది కోట్ల రూపాయలు ఇచ్చినాం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము సాధించిన అభివృద్ధి. అది ముప్పై రెండో వార్డులో ఉంది ఆ స్కూలు, ఊటుకూరు ఊటుకూరు వీరయ్య ప్రభుత్వ బాలురు ఉన్నత పాఠశాల. దాన్ని నా నోటితో చెప్పకూడదు కానీ చెప్పాలి కాబట్టి చెప్పాలి చెప్తాను. ఇప్పుడు ఆ ప్రాంతంలో దాన్ని పిలిచే పేరు ఏం తెలిసిన నేను అక్కడనే పుట్టినా కాబట్టి ఏం పిలుస్తాను తెలిసిన పూర్వం వరదరాజ
కాలం కాల్చిన ఆ ప్రాంతంలో పోయి అడగండి, వాళ్ళే చెప్తారు. నేనేమో ఎగతాళి చేయాలని చెప్పలే. ఆ స్కూలుకు గతంలో ఉండే పేరు పీతిబడి అంటున్నారు. ఏది పీతిబడి అంటున్నారు. ఇప్పుడేమంటున్నారు దాన్ని? కార్పొరేట్ స్థాయి స్కూలు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి సలవ, మా జెండా సలవ, మేము సాధించిన ప్రగతి ఎట్లుంటాయో తెలిసినా మీ బళ్ళు ఇది ఇట్టున్నాయి. మీ డొక్కు మీ డొక్కు చంద్రబాబు నాయుడు కాలంలో ఇట్టున్నాయి మీ బళ్ళు. ఇది ఎట్లా చూసినారా? ఇది ఇట్టున్నాయి, పెచ్చులు ఊడిపోయి ఇట్లా ఇట్లా వచ్చి ఇంత దరిద్రంగా ఇదే ఊటుకూటు స్కూల్ ఇదే ఇట్టున్నాయి ఇంతకుముందు. ఇప్పుడు ఎట్టుంది తెలిసినా? ఇదో ఇట్లుంది. ఇప్పుడు ఎట్టుంది తెలిసినా? ఇట్లుంది. అంతకుముందు ఇట్లా, ఇప్పుడు ఇట్లా, అంతకుముందు ఇట్లా, ఇప్పుడు ఇట్లా, అంతకుముందు ఇట్లా, ఇప్పుడు ఇట్లా, నాడు నేడు. ఇది అభివృద్ధి. ఈ కనపలే మనకు, కనపలే మన కనపడవు కూడా నేను చెప్తాను కదా, నీ కనపచ్చేదే కాదు, నీకు వేరేటి కనపచ్చాయి నాకు తెలుసులే. యోగి వేమన ఇంజనీరింగ్ కాలేజీ అరవై కోట్లు తెచ్చినాం జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని చెప్పి సగం పనులు చేసినాం. ఈ సగం పనులు నిలబెట్టావు, ఆగిపోయినాయి, నీ చేత కాలే. యాడేసిన గొంగలే అన్నే ముందుకు పోవడంలే. నీ చేతనైతే పూర్తి చేయి. వైద్యం ఆ పైన ఉండేది ఏం తెలిసినా బాగా చూడండి ఒకసారి. పైన ఉండేది ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కామనూరు. ఇది కామనూరు. నీదే పెద్దయినా, నీ ఊరే. నీ ఊరిలో ఉండే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కోట్ల రూపాయలు పెట్టి మాయాంలో అద్భుతంగా తయారు చేసి నేను వచ్చి ఓపెన్ చేసిన. నీ ఊర్లో ఉండే హాస్పిటల్ కూడా అందంగా తీర్చిదిద్దాలా, ప్రజలకు సౌకర్యకరంగా అందించాలనే కనీసమైనటువంటి జ్ఞానం కూడా లేకుండా రాజకీయాలు చేసినారు మీరు. నీ ఊర్లో సైతం పోలింగ్ జరగకుండా రిగ్గింగ్ జరిపిన ఊర్లో కూడా మాకు ఒక్క ఓటు కూడా వేయకుండా
రిగ్గింగ్ చేసుకునే ఊర్లో కూడా అది తయారు చేసినాం. చూడు ఎట్లుందో, ఎంత అందంగా ఉందో చూడు, చూడు ఎంత అందంగా ఉందో, మా పెద్దాయన మాదిరి ఎంత అందంగా ఉందో చూడు. హాస్పిటల్ కూడా చూడు ఎట్లుందో. ఈ విలేజ్ క్లినిక్లు ఇట్లా ఎన్ని కట్టినామో, త్రీ టౌన్ పక్కన సందులో ఉంది.
నడింపలలో ఉంది, ఇటు చాలా ఇటాటింగా. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తే విద్యకు చేసినాం, వ్యవసాయానికి చేసినాం, పార్కులు కట్టాం, రోడ్లు వేసినాం, కాలువలు కట్టాం, నీళ్లు ఇచ్చినాం, బస్టాండ్లు కట్టినాం, బ్రిడ్జీలు కట్టినాం, ఫ్లైఓవర్ బ్రిడ్జీలు కట్టినాం, సంక్షేమ పథకాలతో వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చినాం. ఇవన్నీ కనిపించలేదా పెద్ద ఆయన మీకు? మేము అభివృద్ధికి అడ్డుపడే సైంధవులమా? కాదు కాదు. అభివృద్ధిని తీసుకొచ్చి పొల ప్రజలకు వారి అరిచేతిలో పోసే జెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. అభివృద్ధి ఫలాలను వారి నోటికి అందించే జెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో. ఈ బుద్ధి ప్రొద్దుటూరు నియోజకవర్గం అంతా ఏకకంఠంతో చెప్పేది ఏం తెలిసినా, నలభై సంవత్సరాల నుంచి ఊరు అభివృద్ధి చెందలే. ఐదు సంవత్సరాల పంతొమ్మిది ఇరవై నాలుగులో కాలంలో మాత్రమే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలోనూ, రాచమల్లు ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలోనూ ఈ నియోజకవర్గం పెద్దగా అభివృద్ధి చెందింది. మా కర్మకు, మా దరిద్రానికి ఈ ఐదు సంవత్సరాలుగా పార్టీ అధికారంలోకి వచ్చి గెలిచింటే మా ఊరు ఇంకా రూపురేఖలే మారిపోయిండు. మా కర్మకు దరిద్రానికి ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చి పెద్ద ఆయన కలిసి ఆడేసిన గొంగళి ఆడనే సర్వనాశనం అయిపోతామని చెప్పి బాధపడుతున్నారు. చెప్పినా కదా, గెలిచింది నువ్వు కాదు, ఓడింది నేను కాదు. గెలిచింది బాబు మోసం, ఓడింది ప్రజల యొక్క నమ్మకం. దీని మీద ఎవరైనా మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చోటా మోటా బచ్చా, ఇది చోటా మోటా బచ్చా వేస్ట్. కొంత జ్ఞానం ఉండేటోడు, కొంత ఏదైనా పద్ధతి తెలిసిన వాడు, ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చే ప్రజలు స్వీకరించడానికి కావాల్సిన అర్హత కలిగిన వాడు ఎవడన్నా స్టేట్మెంట్ ఇస్తే ఈ అభివృద్ధి మీద నేను స్వాగతిస్తా.